హాయ్ అండి, welcome to my channel. రేపు శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేసుకుంటానండి నేనైతే. అయితే వరలక్ష్మి వ్రతం చేస్తారు కదా, అట్లా వరలక్ష్మి వ్రతం చేయకుండా నేను ఫస్ట్ వారమే లక్ష్మీదేవిని కూర్చోబెడతానమాట. మనము వరలక్ష్మి వ్రతం రోజు ఏవేవైతే నైవేద్యాలు పెడతామో నేను కూడా అట్లాగే ఈరోజు ఫస్ట్ వారం రోజే నైవేద్యం పెడతాను. నేనైతే కొన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానండి, కొత్తవేమీ పట్టుకోవద్దు, పాతవేమీ వదిలేయొద్దు అని. అంటే అందుకనే నేను ప్రతిసారి ఇట్లాగే చేస్తాను. అందుకే ఈసారి కూడా ఇట్లాగే స్టార్ట్ చేసేసాను. మనకు కొన్ని పిండి వంటలు ఉంటాయి కదా, వీటికి ఒక రోజు నానాల్సిన పప్పులు ఉంటాయి కదా, అందుకనే నేను ఈరోజు రాత్రి మంచి స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయిన తర్వాత ఇట్లా పప్పులు నానబెడుతున్నాను. నేను వడలకు, పూర్ణాలకు మినపప్పు నానబెట్టాను. అట్లాగే శనగలు వాయనం ఇవ్వడానికి శనగల ప్రసాదంకు శనగలు కూడా నానబెట్టాను అనమాట. ముందుగా నేను ఇల్లు మొత్తం క్లీన్ అంటే ఊడ్చుకొని మాప్ పెట్టేశాను ఈరోజే. పెట్టేస్తే రేపు పొద్దుటికి ఫ్రెష్గా ఉంటుంది. రేపు దేవుని రూము, కిచెన్ రెండు మాప్ పెట్టేస్తే సరిపోతుంది అని నా ఫీలింగ్ అనమాట. అందుకనే ఈరోజే అంతా వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. మా హస్బెండ్ అంటుండు, నీకంతా అన్నిటికీ తొందరనే అని అంటుండు. మనము కొన్ని కొన్ని పనులు తొందర తొందరగా చేసామనుకోండి అన్నీ మిస్ అయిపోతాము. అందుకనే నిదానంగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే అన్నీ గుర్తుంటాయి, మెల్లమెల్లిగా చేసుకోవచ్చు అన్నట్టు నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను. అందరూ రేపే చేస్తారంట, కాకపోతే ఈ పప్పులైతే నానబెట్టుకోవాల్సిందే కదా ఈ రోజే. అందుకనే నేను ఒకటి ఎక్స్ట్రాగా చింతపండు కూడా ఈరోజే నానబెట్టుకున్నాను. రేపైతే మంచిగా గుజ్జు బాగా వస్తుంది కదా, తొందరగా అయిపోతుందని నేను చింతపండు ఒకటి నానబెట్టాను ఈరోజు. అట్లాగే మా హస్బెండ్కి బెల్లంను కూడా కట్ చేసి ఇవ్వండి అని చెప్పాను. రేపు పొద్దుట నాకు ఒక్కదానికైతే హడావిడి అవుతుంది. మా హస్బెండ్ రేపు డ్యూటీకి వెళ్ళాలి, మళ్ళీ రేపు నాగుల పంచమి కూడా ఉంది, గుడికి వెళ్ళాలి. అన్ని పనులు ఒకటేసారి అయితే టెన్షన్ అవుతుంది, మళ్ళీ ఏదైనా మిస్ అయిపోతాము అన్న భయం వేస్తుంది కదా. అందుకని అన్నీ నిదానంగా ఒకటొకటిగా ఒకటొకటిగా చేసుకోవాలని నేనైతే ఇట్లా అనుకుంటున్నాను. నేనైతే ముందుగానే ప్లాన్ చేసుకున్నాను, ముందు ముందు ఏదేది వండుకోవాలి, ఏమేమి చేయాలి అని. కాకపోతే ఈసారి గుడికి వెళ్ళే ప్రోగ్రామ్ ఒకటి వచ్చింది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, నాకు కూడా తెలిసిన విషయమే. అందుకనే ఈ రోజు నుంచి ప్లాన్ చేసేసుకుంటున్నాను అనమాట. పొద్దుట 4:20కి లేచాను. 4:20కి లేచిన తర్వాత ముందుగా నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ మాప్ కసూట్ చేస్తున్నాను, ఇల్లు నూకేస్తున్నాను. ఇల్లు నూకిన తర్వాత కిచెన్, దేవుని రూము మాప్ పెట్టేశాను. మాప్ పెట్టిన తర్వాత స్నానం చేసి నేనైతే ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళాలి కదా, అందుకనే నేను నిన్న నానబెట్టాను కదా పప్పులు, అవి స్నానం చేసిన తర్వాత ఒకసారి చెక్ చేస్తున్నాను మంచిగా నానాయా లేదా అని. అంటే కొన్ని కొన్ని వాటర్ అయిపోతాయి కదా, అట్లా వాటర్ పట్టాల్సిన ఏమన్నా ఉంటాయా అని. కాకపోతే అన్నీ మంచిగా నానాయి, అన్నిట్లో వాటర్ సరిపోయినాయి. తర్వాత నేనైతే గుడికి స్టార్ట్ అయ్యాను. మీరు నాగుల పంచమికి గుడికి వెళ్తారా? వెళ్ళే అలవాటు ఎవరికైనా ఉందా లేదా కామెంట్ చేయండి. కొంతమంది శ్రావణ మాసం, కార్తీక మాసంలో నాగుల చవితికి పూజ చేస్తారు. మేమైతే ఇప్పుడు నాగుల పంచమికి పూజ చేస్తాము. పంచమి రోజు పుట్టకు పాలు పోసే ఆనవాయితీ ఉంది, ఎప్పటి నుంచో ఉంది. అందుకనే ఇక్కడ నేను ఫస్ట్ పుట్ట దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యాను. మేమైతే ఇక్కడ పుట్టకు కొన్ని వాటర్ వేసి తర్వాత కుంకుమ పసుపు బొట్లు పెట్టి తర్వాత ఇక్కడ పాలు పోస్తాము. అయితే నేను ఒకటి విన్నానండి, పుట్టలో పాలు ఎక్కువగా పోయొద్దు, పాలు పోస్తే ఊపిరాడదు పాపలకు అని. మామూలుగా నాగులది విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహాలకే అభిషేకం చేస్తాము. ఇక్కడ పైపులు పెట్టారు అక్కడ, ఏమో మన సాటిస్ఫాక్షన్ కోసం అన్నట్టు అందులో కొన్ని కొన్ని పాలు పోసాము. వచ్చేటప్పుడు ఇట్లా మాట్లాడకుండా పేలాలు వేసుకుంటూ ఇంటికి వస్తాము. మీలో ఎవరికన్నా ఈ విషయం తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.